మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కామెంట్స్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఎస్ఎంఈ ఎగుమతులపై నాలుగవ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి పదహారు దేశాల నుండి నలభై నాలుగు మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఎంఎస్ఎంఈ సంస్థల ఉత్పత్తులు ఎగుమతికి సమావేశం ఉపయోగపడుతుంది. విదేశీ ప్రతినిధులతో ముఖాముఖి సమావేశాలు నిర్వహిస్తున్నాం. ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీల్లో విశాఖలో ప్రపంచ స్థాయి పెట్టుబడుల సదస్సు జరగబోతుంది.
కొలాబరేషన్ మీటింగ్ ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది నాలుగో మీటింగు. ఈ మీటింగ్ ఈ మీటింగ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇండియా ఎస్ఎంఈ ఫోరం కొలాబరేషన్తో సుమారుగా పదిహేను దేశాల నుంచి ముప్పై నాలుగు ఇంపోర్టర్స్ వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇది మూడు రోజులు సదస్సు. ఈ మూడు రోజుల్లో మనకున్నటువంటి ఎక్స్పోర్టర్స్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ఇంపోర్టర్స్ ఎవరైతే దేశ విదేశాల నుంచి వచ్చారో వాళ్ళతో కూర్చొని వాళ్ళ ప్రోడక్ట్ని చూపించుకొని వాళ్ళతో ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రధానంగా ఇండియా ఎస్ఎంఈ ఫోరం ద్వారా ఈ ముప్పై నాలుగు ఇంపోర్టర్స్ వచ్చారో వాళ్ళు ఫుడ్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, టెక్స్టైల్ అవ్వచ్చు, అలాగే వివిధ రంగాల నుంచి ప్రోడక్ట్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. సుమారు ఎనిమిది వందల మంది ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి ఎస్ఎంఈస్ ఎవరైతే ఉన్నారో ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ మూడు రోజుల్లో వీళ్ళందరూ కూడా ఈ ఫారెన్ డెలిగేట్స్తో వన్ టు వన్ సెషన్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ని సర్టిఫై క్లాసిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇందులో ఇలాంటి మీటింగ్స్ పెట్టడం వల్ల మన ఎస్ఎంఈస్కి ఏ ఏ దేశాల్లో ఎటువంటి సర్టిఫికేషన్ అవసరం అవసరం అవుతుంది, ఎలాంటి మన ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్కి ఎలిజిబిలిటీ వచ్చిందా లేదా, మన ప్రోడక్ట్ ఇంకా బాగా ఎలా చేసుకోవచ్చు అనేదానికి ఒకటైతే, ప్రపంచం అంతా ఎలా ఆలోచిస్తుంది అనేది కూడా ఒక అవగాహన అనేది ఇలాంటి మీటింగ్స్ వల్ల అవుతుంది. ఈ మీటింగ్ వల్ల ఖచ్చితంగా ప్రపంచం మార్కెట్ కింద మన ఎస్ఎంఈస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడమే కాదు, కొంతమందికి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తూ ఉన్నాం. గడిచిన మూడు సెషన్స్లో కూడా మనకు ఎంఓఈ చేసి చాలామందిని ఎక్స్ వాళ్ళ ప్రోడక్ట్ని ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా మన అవకాశం కల్పించి కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా చేయించగలిగాం. ఇది నాలుగో సెషన్. ఈ సెషన్లో కూడా ఖచ్చితంగా మన ఎస్ఎంఈస్ అందరూ కూడా బెనిఫిట్ అవుతారని, అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ ప్రోడక్ట్ని గ్లోబల్ మార్కెట్లో ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోడక్ట్ని ఎలాగా బెటర్ చేసుకోవచ్చు అనేది కూడా ఒక అవగాహన కల్పిస్తుంటారని, మరి ఇలాంటి సదస్సులు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఎస్ఎంఈస్కి సాయం చేసే విధంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. సో డెఫినెట్గా ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అలాగే అంతేకాకుండా రేపు పద్నాలుగు పదిహేనున global S M E global C I I partnership summit కూడా జరుగుతుంది విశాఖపట్నం కేంద్రం కింద. గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా విశాఖపట్నంలో ఉండి మనకి సుమారు పది లక్షల కోట్ల పెట్టుబడుల్లో ఎంఓయూస్ కానీ, ఇనాగ్రల్ గ్రౌండింగ్ సెషన్స్ కానీ, ఇనాగ్రల్ సెషన్స్ కానీ, ఈ మూడు కలిపి సుమారు పది లక్షల కోట్ల పెట్టుబడులు రేపు పార్ట్నర్షిప్ సమ్మిట్లో జరుగుతూ ఉంది. లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైబ్ అయితే ఆంధ్రప్రదేశ్ మీద మన దేశంలోని ప్రపంచమంతా కూడా క్రియేట్ చేయగలిగాము. సో డెఫినెట్గా ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇనాగ్రల్ సెషన్స్కి ఫౌండేషన్ అవుతున్నాయి, ఇనాగ్రల్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా మన ప్రతి యువతకి కూడా అవకాశాలు కల్పించే దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారంతో ఈ అవకాశం మనకు కూడా ఇవ్వడం మనం గమనించాలి. ఎందుకంటే ఈరోజు S M global S C I I partnerships అనేది మన రాష్ట్రానికి ఇవ్వడం, ఇది థర్టీ ఎయిత్ సమిట్. ఇది మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పూర్తి సహకారంతో ఈ సమిట్ మన విశాఖపట్నంలో చేసుకుంటున్నాం. సో ఖచ్చితంగా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో మన రాష్ట్రానికి ఒక మంచి ప్రగతి బాట వెళ్తుందని, విశాఖపట్నం గ్లోబల్ పిక్చర్లో విశాఖపట్నం ఒక కేంద్రం కింద చాలామంది ఇక్కడ విజిట్ చేసి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని తెలుసుకొని పెట్టుబడులు మరింత పాజిటివ్ ఎనర్జీ వైబ్ క్రియేట్ అవుతుందని మీ అందరం కూడా భావిస్తున్నాం. సో డెఫినెట్గా ఒక మంచి ఈవెంట్ ఈరోజు చేస్తున్న విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.